నమస్తే అండి, welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి నాచు మొక్కలు అనమాట. ఈ నాచు పువ్వులు అనేవి చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా. ఇవి బిర్యానీ బాక్సుల్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, బిర్యానీ బాక్స్లో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అనేది. దీని గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ముందుగా వీటిని నాచు మొక్కలు లేదా గడ్డి పూలు అని అంటారనమాట. ఇందులో మనకి చూస్తున్నారు కదండి, ఇలా ముద్ద పువ్వులు ఉంటాయి, అలాగే సింగిల్ పెటల్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, వీటి లీఫ్ని కూడా బట్టి చూడొచ్చు. ముద్ద పువ్వులకి లీఫ్ అలా ఉంటుంది, రేఖ పువ్వులకి లీవ్స్ అయితే వేరేగా ఆకుల్లాగా ఉంటాయి అన్నమాట. వీటిని కటింగ్స్ ద్వారా అయితే ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న కటింగ్ తీసుకుని మీరు మట్టిలో పెట్టినట్లయితే మొక్క అనేది వెంటనే అయితే బతికేస్తుంది అనమాట. వీటిలో సో మెనీ కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా చాలా రంగులు అయితే ఉంటాయన్నమాట. వీటిని చిన్న చిన్న టబ్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. చూసారు కదండి, ఇవి వచ్చేసి బిర్యానీ బాక్సులు అనమాట. బిర్యానీ బాక్స్లో కూడా మనం ఈ మొక్కలను అయితే ఇలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ముందుగా వీటికి సాయిల్ అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. అలా ఎక్కువగా లూజ్గా ఉండాలి అంటే శాండీ సాయిల్ అనేది ఉన్నట్లయితేనే మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయండి. మీరు ఎప్పుడు 10% ఇసుక అయితే మిగిలిన మొక్కలకు కలుపుకుంటారు కదా, కానీ దీనికి 25% అయితే ఇసుక కలుపుకుని మిగిలినది మట్టి కంపోస్ట్ అయితే కలుపుకోవాలన్నమాట. అప్పుడే మొక్కలు అనేది హెల్తీగా ఉంటాయి. వాటర్ ఇచ్చే ముందు మనం చూసుకుని ఇవ్వాలన్నమాట. ఎప్పుడైతే సాయిల్ డ్రైగా ఉంటుందో అప్పుడు మాత్రమే వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఓవర్ వాటరింగ్ చేయడం కూడా ఈ మొక్కలకి ఎఫెక్ట్ అయితే అవుతాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఎండ అనేది ఎక్కువ ఉన్న ప్లేస్లో మాత్రమే ఈ మొక్కలను అయితే ఉంచుకోవాలి. ఎండ ఎక్కువగా తగిలితేనే మొక్కలు అనేవి హెల్తీగా ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా పుయ్యాలి అంటే కనుక ఒక మంచి ఫర్టిలైజర్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఎలాంటి ఖర్చు లేకుండా ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వచ్చు అనమాట. అదేనండి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అనమాట. మనం కూరగాయలు కోసేసిన తర్వాత ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకుని వాటర్లో నానబెట్టేసి మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ టైం వాటిని మనం ఫర్టిలైజర్ని కనుక ఈ మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా బెస్ట్ రిజల్ట్, ఎక్కువ ఫ్లవరింగ్ అవడానికి ఉంటుందన్నమాట. వీటిని పెంచడానికి జీరో మెయింటెనెన్స్ అనే చెప్పొచ్చండి. చాలా ఈజీగా అసలు ఖర్చు లేకుండా మనం వీటిని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి.
పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అన్నా కానీ పొటాషియం అనేది ఎక్కువగా ఉండాలి కదండి. మనం బనానా ఫెర్టిలైజర్ని కూడా వీటికైతే ఇవ్వచ్చు అనమాట. బనానా ఫెర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి, చూడండి. ఈ రెండు ఫెర్టిలైజర్స్ యూస్ చేస్తే సరిపోతుందన్నమాట. పువ్వులు పుయ్యకపోవడానికి కారణం ఏంటి అంటే ఎండ అనేది తగలకపోవడం అన్నమాట. ఎండ అనేది ఎప్పుడైతే తగలకుండా ఉంటుందో ఈ నాచు పువ్వులు అనేవి పుయ్యవు అన్నమాట. అదే మెయిన్ రీజన్ అండి. చూసారు కదా, చాలా సింపుల్గా మన నాచు పువ్వుల్ని ఇంట్లోనే బిర్యానీ బాక్సులో చిన్న చిన్న టబ్స్లో పెంచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.